శ్రీమాత్రే నమః. Mi teluginti ammayi Latha vlogs. గోంగూర పచ్చడి నిలవ పచ్చడి చేశానండి. హాస్టల్లో ఉన్న పిల్లలకి ఫుడ్ అది బాగోలేనప్పుడు చాలా ఇబ్బంది పడతారు కదండి పిల్లలు. అలాంటప్పుడు ఇలాగ గోంగూర పచ్చడి చేసి సీసా గాజు సీసాలో వేసి పంపించండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక నెల పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పచ్చడి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తయారు చేసే విధానం: గోంగూర రెండు కట్టలండి, పెద్ద కట్టలు కడిగేసి బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకో కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత గోంగూర కూడా కడిగి వేసుకోవాలండి. బాగా కడిగి వేసుకోవాలి. వేసుకొని బాగా ఆయిల్లోని బాగా వేపుకోవాలండి. వాటర్ అంతా బాగా వేగిన తర్వాత వాటర్ అంతా పైకి తేలుతుందండి. ఆ వాటర్ అంతానే ఇంకిపోయే వరకును మూత పెట్టుకొని బాగా వేపుకోవాలండి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది గోంగూర అంతా. ఇంకిపోయే వరకును బాగా వేపుకోవాలండి. దగ్గరగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగానే పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలండి. పచ్చడికి తాలింపు సామాన్లండి: ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కారము, పసుపు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తగినంత సాల్ట్, తర్వాత పచ్చిశనగపప్పు, ఉల్లిపాయలు అండి, ఉల్లిపాయలు రెండు. ఇంకో కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు బాగా వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకోండి, పచ్చడి మాత్రం టేస్ట్ బాగుంటుంది. తర్వాత రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి. పచ్చడి కానీ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఆనియన్స్ వేయకండి. ఆనియన్స్ వేసుకోకుండానే పచ్చడి పెట్టుకోండి. అప్పుడప్పుడికే అప్పటికే తింటాము అంటే మాత్రం ఆనియన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కారం వేసుకున్నానండి. కారం మాత్రం పచ్చడికి ఎక్కువే పడుతుందండి, కారం వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకున్నాను, తగినంత సాల్ట్ కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కారం అది పచ్చివాసన పోయే వరకును బాగా వేపుకోవాలండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది, టేస్ట్ బాగోదు. తర్వాత ఇందాక ఆయిల్లోనే వేపుకున్నాం కదండి గోంగూరని, అది కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతానా తాలింపు అంతా గోంగూరకు పట్టేలాగా బాగా వేపుకోవాలండి. ఆయిల్ అది పైకి తేలిపోయే వరకును తేలి వరకును ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆయిల్ అది తేలిపోయే వరకు పైకి తేలుతుందండి. పచ్చడి అంతా దగ్గరికి బాగా అయిన తర్వాత ఆయిల్ అంతా తేలుతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేస్తాను. నా వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.